మత్తులో ఆ రోజు ఏం చేశామో మాకే గుర్తులేదు. ఫ్రీగా సుఖ పెడితే సుఖపడకుండా ఈ లంగా పనులేంట్రా లపోట్.
పిచ్చలు విడిగా ఎంజాయ్ చేసి మమ్మల్ని పిచ్చి కుక్కల్లా రోడ్డు మీద పడేసావు కదరా. అన్ని దిక్కుల్లో ఎంజాయ్ చేస్తున్న మాకు ఏ దిక్కు లేకుండా చేసావు కదరా.
మేం కలలు కని కట్టుకున్న ఎంపైర్ని కొలాబ్ చేసావు కదరా కొలబద్దనా కొడక. కంట్రీ దాటి వెళ్దాం అంటే వెళ్ళనీకుండా చేసావు కదరా కంట్రీ బ్రూట్.
<laughs>
జనాల దగ్గర డబ్బులు దోచారు, అమాయకుల ప్రాణాలు తీశారు, ఆడజాతి మొత్తం సిగ్గుపడే స్థితికి దిగజార్చారే. తప్పుల మీద తప్పులు చేస్తూ మీ దుర్మార్గాల్ని దాచిపెట్టుకోవడం కోసం నిజాల్ని సమాధి చేశారు కదే. మా తాత మాటను గౌరవిస్తూ ఇప్పటి వరకు ఆడవాళ్లను తాకలేదు. కానీ మనిషి కంటే శీలం గొప్పది, శీలం కంటే నిజం గొప్పది, నిజం కంటే ఏదీ శాశ్వతం కాదని నాకిప్పుడు అర్థమైంది. నిజానికి చెడును నాశనం చేసే శక్తే ఉంటే మీ ద్వారా మలినమైన ఈ శరీరం మిమ్మల్ని శిక్షించడానికి ఇప్పుడే ఇక్కడే అగ్ని పునీతం కావాలి. రా!
ఆ! ఏ! ఆ!
ఈరోజు శకునం ఏదో తేడాగా ఉంది, ఏమవుతుందో ఏంటో.
నమస్తే సార్.
నువ్వా? మళ్ళీ ఏం మార్చడానికి వచ్చావయ్యా?
అప్పుడు మారుద్దామనుకున్న దాన్నే ఇప్పుడు మార్చాలని వచ్చాను సార్.
మా తలరాతలు మారకుండా ఉంటే చాలు. మొదలెట్టండి కేసు.
Your honour, ఈ Cauliflower అమాయకుడేమీ కాదు. ఇతను ఐడెంటిటీ క్రైసిస్ తో బాధపడుతున్న మానసిక రోగి. లేకపోతే ఈ అందమైన అమాయకమైన ముగ్గురు అమ్మాయిలు తనని రేప్ చేశారని చరిత్రలో కనీ విని ఎరుగని కొత్త పాయింట్ తీసుకొచ్చి కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు సార్. ఇవన్నీ క్రిమినల్ థాట్స్ సార్. ఇలాంటి వాళ్ళని విచారించకుండా ఉరి తీయాలి సార్.
ఏంటి, నన్ను ఉరి తీయాలా?
మద పిచ్చితో మత్తులో ఎంతో మంది జీవితాలతో ఆడుకున్న వీళ్ళని ఏం చేయాలి సార్?
మత పిచ్చా? స్త్రీలను అందరి ముందు అనరాని మాటలన్నీ అంటున్నాడు సార్ ఇతను. ఇతను స్త్రీ ద్వేషి. ఇతనే కాదు your honour, చాలా ఇళ్లల్లో మామలు, అల్లుళ్ళు, భర్తలు అందరూ ఇలాగే ఉన్నారు సార్.
అబచా,
చూసారా చూసారా సార్ ఆ పురుష అహంకారం?
Order order.
అహంకారం కాదు సార్, అవమానం తట్టుకోలేని ఆవేదన సార్. మగాడు పుట్టగానే వారసుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటారు, కానీ ఆ వారసుడు పడే కష్టాలేంటో తెలియదు సార్. తన అక్కలకి, చెల్లెలకి పక్క పిన్నులు, బొట్టు బిళ్ళలు తెచ్చిస్తాడు సార్. ట్యూషన్కి, స్కూల్కి, కాలేజీకి వాళ్ళతో వెళ్ళి బాడీగార్డ్గా ఉంటాడు సార్. ఆన్లైన్లో సినిమా టికెట్లు బుక్ చేసి ఇంటర్వెల్లో పాప్కార్న్ తెచ్చిచ్చేవాడే మేడం మగాడంటే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన ఓ స్త్రీమూర్తి అన్యాయం కాకూడదని తనకిష్టం లేకపోయినా తన వాళ్ళ ఇష్టం కోసం తనను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇచ్చేది కూడా ఈ మగాడే మేడం.
అది రాజా.
ఇంట్లో వాళ్ళందరికీ పట్టు చీరలు పంచి తన ఒంటి కోసం రెండు కాటన్ చొక్కాలు దండం మీద చూసుకొని మురుస్తాడు సార్. కిలోల కొద్ది బంగారం ఆ స్త్రీమూర్తులకిచ్చి తన పంచకున్న బంగారపు అంచులు చూసుకొని అదే బంగారం అనుకొని మురిసిపోతాడు సార్ ఈ మగాడు. ఇంట్లో వాళ్ళ దృష్టిలో ఒక బేవర్స్గా, బేకూఫ్గా, బద్మాష్గా సహస్రనామాలతో పిలిపించుకుంటూ తప్పు చేయకపోయినా తప్పులన్నీ తన మీద వేసుకొని చెప్పులు అరిగేలా కుటుంబం కోసం కష్టపడతాడు సార్. పెళ్ళం మాటకెదురు మాట్లాడలేక, తిట్టినా కొట్టినా బయట ప్రపంచానికి చెప్పుకోలేక ఇంత మందు వేసుకొని మూలల కుక్కిల పేడులా పడింటాడు సార్ మగాడు. భార్యకు నచ్చిన సీరియల్స్ చూపించడం కోసం తనకిష్టమైన క్రికెట్ను, వార్తల్ని వదిలేస్తాడు మేడం. ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రెసిడెంట్ అయినా ఇంట్లో పెళ్ళాం ప్రోటోకాల్ తూచా తప్పకుండా పాటించే గొప్ప మనసున్న మహారాజు మేడం ఈ మగాడు. ఒక అన్నగా, తమ్ముడిగా, తండ్రిగా, తాతగా, బావగా, బామ్మర్దిగా, మామగా రకరకాల రూపాల్లో అవతరించిన విష్ణుమూర్తి పదకొండో అవతారమే మేడం ఈ మగాడు.
సబ్బాష్ రాజా.
సార్, ఈ మగాన్ని తప్పుగా చూడొద్దని చెప్పండి సార్. ఎక్కడో ఐదుగురు మగాళ్ళు చేసిన తప్పును తొంభై ఐదు శాతం మగాళ్ళ మీద నెట్టేసి మగజాతి మొత్తాన్ని దోషులుగా చూస్తున్నారు సార్. ఆ తొంభై ఐదు శాతం మగాళ్ళు పడే కష్టం గురించి మేడంకేం తెలుసు సార్? ఇంట్లో రోజు వచ్చే కష్టాలను సహనంగా భరిస్తూ స్కూల్లో ఫీజులు కట్టలేక, ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయలేక, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని అప్పులు చేస్తూ తిప్పలు పడుతూ ఎక్కడ పరుగు పోతుందో అన్న బాధతో కళ్ళల్లో జలపాతాన్ని దాచుకొని తన వాళ్ళ కలల్ని ఆశల్ని నెరవేరుస్తూ మండుతున్న గుండెల్ని చల్లబరుస్తూ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మగాడు ఒంటరి పోరాటం చేస్తూ అనుక్షణం చస్తూ బతుకుతూ సైనికుల్లా నిలబడేవాడే సార్ ఈ మగాడు. ఈ మగాడు. Any question?
చెప్పు బంగారం.
ఏమండి, ఇంకెప్పుడు మిమ్మల్ని కూరగాయలు తెమ్మని చెప్పనండి. మీ గొప్పతనం తెలిసిందండి. Cauliflower నా కళ్ళు తెరిపించాడు. మీరు త్వరగా ఇంటికొస్తే మీ పాద పూజ చేసుకుంటానండి.
ఓకే.
నో.
మమ్మల్ని క్షమించండి.
మమ్మల్ని క్షమించండి.
ఇప్పటి వరకు కోరికల కోసం, సుఖాల కోసం చాలా తప్పులు చేశాం.
చెడు వ్యసనాలకు బానిసలమై ఎంతో మందిని మోసం చేశాం.
కానీ మనిషి అన్నాక ప్రేమించాలని, మనుషుల్ని గౌరవించాలని Cauliflower ని చూసే తెలుసుకున్నాం.
మీరు ఏ శిక్ష విధించినా రెడీగా ఉన్నాం.
తప్పొప్పుకుని గిల్టీగా ఫీల్ అయిన వీళ్లకు సెక్షన్ త్రీ not two కింద యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ, ఎక్కడో రేపు ఆరోపణతో మొదలై అతిపెద్ద క్రైమ్ని సాల్వ్ చేయడానికి హెల్ప్ అయిన Cauliflower ఆలోచనని సమర్థిస్తూ, స్త్రీల శీల పరిరక్షణ చట్టంలాగే మగవాళ్ల శీల పరిరక్షణ చట్టం కూడా అవసరమని నమ్ముతూ అలాంటి చట్టం చేయవలసిందిగా పైకోర్టుని, చట్టసభల్ని కోరుతున్నాను. అలాగే ఆ చట్టానికి Cauliflower చట్టం అని పేరు పెడితే బాగుంటుందని రికమెండ్ చేస్తున్నాను.
Congratulations.
ఏమయ్యా పిఏ, తీసుకురావయ్యా రమ్ము.
రాజా, నాకు డౌట్ మిగిలిపోయింది, క్లియర్ చేస్తావా?
ఏంటో అడగండి, తలెత్తుకొని తిరిగే రోజులు వచ్చాయి.
ఆ ముగ్గురు అమ్మాయిల అందానికి నాకే మైకం కమ్మింది. నిన్నేం చేశారో, ఎలా చించారో అని కుతూహలంగా ఉందయ్యా.
మూర్తి గారు, ఆ చీకటి రాత్రి గురించి నన్ను అడగండి.
ఓరి బాబు, ఓరి నాయనో, శీలం కోసం సిగ్గే వదిలేసిన ఘనుడివి నువ్వు. నిన్ను వాళ్ళు ఎలా?
ఆ రోజు రాత్రి ఆ ముగ్గురు నన్ను ఎత్తుకెళ్లారు.
వామ్మో!
మంచం మీద పడేశారు.
నులక మంచమా నవర మంచమా?
వరిని అయ్యా, నొరగ మంచం అయితే ఏంటి, నవారు మంచం అయితే ఏంటి, నేల అయితే ఏంటి, మ్యాటర్ కదా ముఖ్యం. ఆ తర్వాత ఏమైంది రాజా?
నాకు ముద్దులు పెట్టారు.
అమ్మా! ఆ తర్వాత
మళ్ళీ ముద్దులు పెట్టారు.
వారిని అమ్మ ముద్దుల నుంచి ముందుకు పోరా నాయనా.
మళ్ళీ ముద్దే పెట్టారు సార్.
ముద్దులు పెట్టాక ఏం జరిగిందిరా?
వాళ్ళు ముద్దు పెట్టారు, నా శీలం పోయింది.
అమ్మా, నేనెలా పుట్టాను?
అది మీ నాన్న నన్ను ముద్దు పెట్టుకుంటే నువ్వు పుట్టావురా.
అవునా? ముద్దు పెట్టుకుంటే పిల్లలు పుడతారా?
ముద్దులకే శీలం పోయిందని నమ్మి సిటీకొచ్చి ఇంత పెద్ద కథ నడిపావా నువ్వు? నాకు, వీళ్ళకి, మా ఆవిడకి, ప్రేక్షకులకి పెట్టావు కదరా ఇంత పెద్ద Cauliflower. ఫ్లవరు ఫ్లవరు.